అందరికీ నమస్కారం. ఈరోజు విశేషం ఏంటో మీకు తెలుసా? ఈరోజు శని త్రయోదశి. అందరికీ ముందుగా శని త్రయోదశి శుభాకాంక్షలు. అసలు శని త్రయోదశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సర్వసాక్షి అయిన సూర్యదేవునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో యముడు వ్యక్తులు మరణించిన తర్వాత వారి కర్మఫలాన్ని బట్టి శిక్షిస్తే, శని మానవుడు బతికుండగానే సంచిత పాపాలను బట్టి దండన విధిస్తాడు. ఈ కారణంగా వ్యక్తుల సంచిత పాపభారం తగ్గిపోతుంది. ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు, అన్యాయ మార్గాలను అనుసరించే వారికి శనిదేవుడు మిక్కిలి అపాయకారి అని శాస్త్రాలు చెబుతున్నాయి. శని చెడు కార్యాల్లో నిమగ్నమైన వారిని పీడిస్తాడు. ఎంత దైవాంశ సంభూతులైనా తప్పులు చేస్తే వారి కర్మల ఫలితాలను నిర్దేశిస్తాడు. సత్కార్యాలు చేసేవారికి మహోన్నతమైన భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన తన బాధ్యతలను నిజాయితీగా, ఖచ్చితత్వంతో, సమవర్తిగా నిర్వహిస్తాడు. ఇందులో ఎటువంటి పక్షపాత బుద్ధి లేదు. దీనికోసం ఆయనను పూజించాలే కానీ భయపడకూడదు. ఈ వాస్తవాన్ని గ్రహించిన మన పూర్వీకులు శని త్రయోదశి నాడు శనేశ్వరుని ఆరాధించాలని నిర్దేశించారు. జ్యోతిష్య శాస్త్రరీత్యా ఆయన శనివారానికి అధిపతి. వ్యక్తి జీవితంలో శని దశ జరిగే సమయంలో పూర్వజన్మలో చేసిన దుష్కర్మలకు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. పైకి అవి శిక్షలుగా కనబడినా వాస్తవానికి అవి సన్మార్గంలో మనం ఎంతలా నిలబడుతున్నామో తెలుసుకునేందుకు పెట్టే పరీక్షలే. శనికి నువ్వుల నూనె, నల్లని వస్త్రం, బెల్లం, నల్ల నువ్వులు, నీలపు వర్ణం కలిగిన పువ్వులతో పూజలు చేస్తే మృత్యుభయం తొలగి ఆరోగ్యం, ఆర్థికం, ప్రశాంతత, అభివృద్ధిని ఇస్తాడు. జాతక చక్రంలో శని ప్రతి రాశిలోనూ 2.5 సంవత్సరాలు సంచరిస్తాడు. శని ఉన్న రాశికి వెనక రాశి, ముందు రాశికి ఏలినాటి శని దోషం సంప్రాప్తిస్తుంది. అలాగే చంద్రుడున్న రాశి నుంచి శని నాలుగో రాశిలో సంచరిస్తుంటే అర్ధాష్టమ శని దోషం, చంద్రుడున్న రాశి నుంచి శని ఎనిమిదవ రాశిలో సంచరిస్తుంటే అష్టమ శని దోషం కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఇలా ఏర్పడే అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని దోషాల వల్ల వ్యక్తులకు ఏకాగ్రత లోపం, వాహన ప్రమాదాలు, పెద్దల గురించి ఆందోళన, చంచలత్వం పెరిగిపోవడం, ఆరోగ్యంలో చికాకులు వంటివి ఏర్పడతాయి. ఇలా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని పీడితులు ఈ శని త్రయోదశి నాడు పరిహార క్రియలు చేసి ఆ గ్రహ బాధల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఏడాది పాటు త్రయోదశి వ్రతం చేస్తే శని కరుణకు పాత్రలు కావచ్చు. న్యాయ వివాదాలు, శత్రు, రోగ, రుణ బాధలు తగ్గుతాయి. ఈ వ్రతం చేసేవారు త్రయోదశులలో ప్రదోష కాలంలో శివపూజ, నక్తభోజనం విధిగా చేయాలి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ.